అమ్మయ్యా, వీళ్ళు పడుకున్నారు. మధు, మధు, కార్తీక్ పడుకున్నాడు. త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పదా.
సరే.
అవును, ఈ టైంలో ఆటోలు దొరకవు. కార్తీక్ కార్లో వెళ్ళి రావచ్చు. నాకేమో డ్రైవింగ్ రాదు. ఇప్పుడెలా?
సంపు
ఎల్లా.
అసంపు సంపు.
ఈ వాయిస్ ఏంటి ఇంత సెక్సీగా ఉంది?
సంపు, నీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చా? వచ్చు.
అలా బయటికి వెళ్దాం వస్తావా?
నన్నే?
అవును, నిన్నే. ఏ రావా?
ఒక్క నిమిషం. ఒరే, నువ్వు మార్నింగ్ ఇచ్చిన పర్ఫార్మెన్స్కి తనకెక్కడో టచ్ అయినట్టుంది, అందుకే డ్రైవింగ్ రమ్మంటుంది. నీకెక్కడో సుడుంది, అది నీకు మాత్రమే తెలుసు.
ఏంటి ఏం మాట్లాడవే?
ఈ టైంలో ఎక్కడికి? ట్యాంక్ బండికా? అమ్మో, టచ్ చేసింది.
చెప్తానే గాని రావా?
నువ్వు పిలవాలి కానీ శ్మశానికైనా వచ్చేస్తా. ఒక నిమిషం డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా. సబక్ సబక్. కంగారులో లేడీస్ స్ప్రే కొట్టుకున్నాం, ప్రాబ్లం రాదుగా. ఎవరికి తెలుస్తుంది? అయినా డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిదైందో. నువ్వు ముందుకు వచ్చి కూర్చోవచ్చు.
ఇదిగో పోనీ.
సెక్సీ వాయిస్తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుక్కున్నాను. ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది. ఆ సంపు ధూని బతుకుచాడా.
సోదాపి త్వరగా పోనీ.
మీ టార్చర్ ఎక్కువైపోయిందండి నాకు. ఈవిడేంటి శివగామిలా ఉంది?
పొద్దున్న ఇద్దరొచ్చారు, కూడా నీడని తెచ్చారు. ఇప్పుడు ముగ్గురొచ్చారు. వీడెవడు?
ఏ అసంపు,
మీరు లోపలికి రండి.
ఇట్టా ఇట్టా అనుకుంటే వెళ్తుందేంటి? మేమెందుకు వస్తాం? అక్కడ కూర్చొని చూస్తాం. ఎవరు అక్కడ?
దెయ్యాలు భూతాలంట, వాటితో చిన్నప్పుడే గోళీలు ఆడుకున్నాం. రాని దెయ్యం మేము చూసాం ఇట్లా చేరే సినిమాలు, మాకు చెప్తారేంటి? అమ్మా ఇదేంటి గాలికి అనుకుంటా. అయ్య బాబా, వీళ్ళు ఆడోళ్ళు కాబట్టి భయపడుతున్నారు, మనం ఎందుకు భయపడతాం? ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేశాననుకోండి, ఇంకా జీద్దరు దాతావరం మొత్తం దొబ్బేయాలి. విన్నారా వీళ్ళు? ఆ విన్నా మనల్ని ఏమంటారులే. అయ్యి బాబాయ్,
తల్లి తల్లి తల్లి, అమ్మ తల్లి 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 తల్లి
దుర్గాబాయ్, కవిత కళ్ళేదు.
తల్లి తల్లి, ఎక్కడున్నావు తల్లి? ఎక్కడున్నావమ్మా?
అమ్మ దీని అమ్మమ్మ, దెయ్యాలున్నాయి, మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవాలి. అయ్య బాబాయ్, వెళ్ళిపోతా, వదిలే, వెళ్ళిపోతా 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 వెళ్ళిపోతా. అబ్బో అయ్య బాబాయ్, ఎవర్రా? సంపో. వెళ్ళిపోతున్నా, వెళ్తున్నా అని చెప్పాను కదా, వెళ్తున్నా. ఇటు వచ్చావా? వెళ్తున్నానే. ఆ సంపు నువ్వు జంపురా.
దుర్గాబాయ్!
దుర్గాబాయ్, దుర్గాబాయ్,
లక్ష్మి తల్లి, తల్లి. ఓం కాళీ మహాకాళి ఉగ్రకాళి స్వాహ. ఓం చండీ మహాచండీ ఓం శ్రీం భీం క్లీం స్వాహ. అమ్మ తల్లి, తల్లి, నీకేం కాలేదు కదమ్మా? ఏం కాలేదు కదమ్మా? నే వచ్చేసాను, భయపడకమ్మా, ఏదో పీడకలంతే. లక్ష్మి, మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది మామూలు ఆత్మ కాదు. దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం దుర్గాబాయ్?
సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది. ఇక్కడి నుండి 550 కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్రా అనే క్షుద్ర మాంత్రికుడు ఒకడు ఉంటాడు. ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు. మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను.